హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో అయితే చాలా వెరీ వెరీ యూస్ఫుల్ వీడియో అని చెప్తాను. ఎందుకంటే దీపావళికి మనం 2 రోజుల నుంచి లైట్లు అన్నీ వేసి పెట్టుకుంటూ ఉంటాము. ఎంత వెలుతురు ఉంటే మన ఇంట్లో అంత లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెప్తారు. ఎక్కడ కూడా ఇంట్లో ఏ మూలలో కూడా చీకటి ఉండకూడదు ఆ రోజుల్లో. సో అన్ని దీపాలు వెలిగించుకుంటే ఇల్లంతా మట్టి ప్రమిదలు అయితే ఆయిల్ కారుతూ ఉంటుంది కదా. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఇంటి నిండా దీపాలు వెలిగి రాత్రంతా కూడా మనకి వెలుగుతూనే ఉండేలాగా ఇలా వేస్ట్ బాటిల్స్తో అయితే దీపాలు చేసుకుంటే ఇవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి అండ్ అలాగే ఎక్కువసేపు వెలుగుతాయి. అండ్ దీనికి ఎటువంటి ఆయిల్ ఖర్చు ఎక్కువ అవసరం లేదు, చాలా కొద్ది మొత్తంలో ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే మనం మిగతా అంతా వాటర్ పోస్తాము కాబట్టి సో వాటర్ దీపాలని కూడా చెప్పొచ్చు. మీకు తక్కువ ఆయిల్తో రోజంతా దీపాలు వెలిగేలాగా, నైట్ అంతా కూడా దీపాల కాంతుల్లో మన ఇల్లు వెలిగేలాగా ఈరోజు అయితే నేను ఈ వీడియో చూపెట్టబోతున్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇక్కడ కింద పార్ట్ని కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ బాటిల్స్ ఉన్నా పర్వాలేదు, ఈ బాటిల్స్ అనే ఏం లేదు, ఏ సైజ్ బాటిల్స్ ఉన్నా ఎలాంటి డిజైన్ బాటిల్స్ ఉన్నా సరే మీ దగ్గర వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా ఇంట్లో, అవి ఇలా కింద పార్ట్ కట్ చేసుకోండి. కింద పార్టే ఎందుకు అంటే అవి చాలా గట్టిగా ఉంటాయి, మనకి స్టిఫ్గా నిలబడతాయి, మంచిగా ఉంటాయి, దీపాల హీట్కి కూడా ఏం కాకుండా. సో ఇలాంటి ఏ బాటిల్ అయినా పర్లేదు, కింద పార్ట్ కట్ చేసుకోండి. కింద బేస్ కాబట్టి అది చాలా మంచిగా గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇలా నేను మీకు 2-3 రకాల బాటిల్స్తో చూపిస్తున్నాను చూడండి. కింద పార్ట్స్ కట్ చేసి ఇవి చూసేదానికి గ్లాస్ బాటిల్స్ లాగా ఉంటాయి, అన్ని వైట్ కలర్ బాటిల్స్ కాబట్టి గ్లాస్ బాటిల్స్ లాగా ఉంటాయి. గ్లాస్ బాటిల్స్ అయితే నార్మల్గా ఒకటే షేప్లో 2-3 రకాలు ఉంటాయి, కానీ ఇవైతే చూడండి ఎంత డిజైన్గా కింద ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది మనకి చూసేదానికి. ఇంకా మీరు దీపాలు వెలుగుతున్న టైంలో చూడండి అసలు ఎంత అందంగా కనిపిస్తాయో. మనకి తక్కువ ఖర్చుతో చాలా కొద్ది మొత్తంలోనే ఆయిల్ ఖర్చు అవుతుంది. మిగతా అంతా మనం ఇంత నిండుగా వాటర్ పోసేసుకోవాలి. పైన కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి ఆయిల్ పోసేదానికి. దాదాపు పై వరకు ఫిల్ చేశాను చూడండి వాటర్ని. మరి ఇవి ఇలాగే వైట్ కలర్లో ఉంటే అంత చూడడానికి బాగోలేదు కాబట్టి దీన్ని మనము కలర్ఫుల్గా తయారు చేసుకుందాము. ఇక్కడ వాటర్ కలర్స్ పెయింట్స్ పిల్లలకి మనం ఇళ్ళల్లో అందరం కొనిపెట్టుకునే ఉంటాం కదా వాళ్ళు డ్రాయింగ్ వేసుకోవడానికి. సో అదే వాటర్ కలర్స్ని తీసుకోండి. ఇక్కడ నేను రెడ్ కలర్ యాడ్ చేశాను. వాటర్లో పెట్టగానే ఆ కలర్ స్ప్రెడ్ అయింది, ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి కలరు. మనకి నచ్చిన కలర్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్ని అన్నీ అనే కాదు, మనము ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్లలో కార్నర్లో వెలిగించి ఇలా పెట్టుకున్నాము అంటే అసలు ఆ ఇంట్లో ఆ రోజంతా చూడడానికి ఎంత చక్కగా ఉంటుంది. మనకి కరెంట్ ఖర్చు కూడా అవసరం లేదు. ఇంకా మనం లైట్ ఆఫ్ చేసుకొని ఈ దీపాలు వెలుగుతుంటే చీకటిలో దీపాల వెలుగు ఎంత అద్భుతంగా ఉంటుంది, చూసేదానికి కూడా అందంగా ఉంటుంది. ఇక్కడ ఎల్లో కలర్ కూడా వేసాను చూడండి, రెడ్ అండ్ ఎల్లో బ్లూ, అబ్బబ్బబ్బబ్బ కలర్స్ చూస్తుంటేనే భలే ఉంది అసలు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి కలర్స్ వాటర్లో పడిన తర్వాత.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ వేస్తున్నాను. పెద్ద సైజ్ బాటిల్స్ అయినా పర్లేదు, చిన్న సైజ్ బాటిల్స్ అయినా పర్లేదు, మనకి నైట్ అంతా కూడా వెలుగుతూ ఉంటాయి. ఎందుకంటే నేను గత కొన్ని ఇయర్స్గా ఇది ట్రై చేస్తున్నాను. మన ఛానల్లో ఇంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ కూడా ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా ఇలాగే కాదు, మనం దీంట్లో ఏవైనా గోల్డ్ కలర్ బీడ్స్ అలాంటివి చిన్న చిన్న పూసలు ఏవైనా ఉంటాయి కదా, అలాంటివి కూడా వేసుకొని మనము డెకరేషన్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్లవర్స్ వేసుకోవచ్చు, రోజ్ పెటల్స్, చామంతి పువ్వులు రెక్కలు కానీ ఇలా తీసి వేసుకోవచ్చు, ఆకులు వేసుకోవచ్చు. మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకోవచ్చు. నేనైతే ఈసారి కలర్స్తో చేస్తున్నాను. ఇంతకుముందు అంతా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను, బాల్స్ వేసి, బీడ్స్ వేసి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా మన న్యాచురల్ ఫ్లవర్స్ వేసి కూడా చేశాను. ఒకసారి మీకు ఏమన్నా ఐడియా కోసం కావాలంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, చెక్ చేయండి. ఇప్పుడైతే జస్ట్ నేను కలర్స్తో చేస్తున్నాను అనమాట. అలా ఆల్రెడీ చేసి చూపెట్టాను కాబట్టి ఇది ఇలా ట్రై చేస్తున్నాను ఈసారి వీడియో. డిఫరెంట్గా మనకి కలర్లో ఆ దీపం వెలుగులో ఈ కలర్ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నేను లాస్ట్లో చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికి ఇంకొంచెం డెకరేషన్ చేయడం కోసము, ఇది బాటిల్ కదా పైన కట్ చేసినట్టుగా కనిపిస్తుంది కదా, సో దాన్ని ఎడ్జ్ని కవర్ చేయడం కోసము, దీనికి మంచి లుక్ ఇవ్వడం కోసం నేనైతే నా దగ్గర ఇక్కడ ఒక లేస్ ఉంటే నేను ఈ లేస్ని అంటించేస్తున్నాను. గమ్తో అంటించినా కూడా ఖర్చుకుంటుంది. నేను తొందరగా అయిపోవాలి వీడియో కదా, వెయిట్ చేయడము మళ్ళీ ఆగడం ఎందుకనేసి నేను గ్లూ గమ్ వేస్తున్నాను. ఇదైతే వెంటనే అతుక్కుంటుంది అనమాట. ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ వేసినా కూడా వెంటనే అతుక్కుంటుంది. చూడండి, ఇక్కడ ఒక లేస్ అంటించేసాను. నెక్స్ట్ దీనికి వైట్ లేస్ అంటిస్తున్నాను. మీ దగ్గర ఏ కలర్ లేస్ ఉన్నా పర్లేదు, లేదంటే ఏవైనా కలర్ థ్రెడ్స్ ఉన్నా సరే అవైనా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నాకు లేస్ అవైలబుల్ ఉంది కాబట్టి నేను ఇదైతే అంటిస్తున్నాను. మీ దగ్గర ఏ కలర్ లేకపోయినా వైట్ థ్రెడ్ పెట్టుకున్నా సరే మీకు నీట్గా కనపడుతుంది. ఎందుకంటే మనకు లోపల అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి బయట ఏ కలర్ పెట్టినా వైట్ అయితే ఇంకా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, ఆ బ్లూ కలర్ బాటిల్ మీద వైట్ లేస్ పెడుతుంటే అసలు ఎంత చక్కగా కనిపిస్తుందో. మనము ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితో అప్పటికప్పుడు ఇలాగా డెకరేషన్ చేసుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే మనకి ఆ సాటిస్ఫాక్షన్ అసలు వేరే ఉంటుంది. మనమే ప్రిపేర్ చేసుకున్నాం, మనమే చేసాము, ఒక చిన్న ముగ్గు వేసుకొని దాంట్లో ఫ్లవర్స్ పెట్టేసి ఇలా ఆ ముగ్గులో ఈ దీపాలు అలంకరించుకుంటే అసలు ఎంత చక్కగా ఉంటుంది చూడ్డానికి. బయట కొనుక్కొచ్చుకునేవి మనం ఒకసారి వాడేసినామంటే నెక్స్ట్ టైంకి పనికి రావు. దాదాపు అందరి పరిస్థితి అదే ఉంటుంది. బయట కొంటే కనుక నెక్స్ట్ టైంకి అయితే ఖచ్చితంగా యూజ్ అవ్వవు ఇలాంటి ఏవైనా డెకరేషన్ లైట్స్ దీపాలు అయితే కనుక. చూడండి, లేస్ అన్నిటికీ కూడా అంటించేసాను. పెద్ద రెండింటికి ఒక కలరు, చిన్న వాటికి వైట్ కలర్ అంటించాను. అసలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, నాకైతే వీటిని చూస్తుంటే ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయి. ఆ కింద షేప్ భలే ఉంటుంది బాటిల్స్వి. ఈ బాటిల్స్తో నేను ఆల్రెడీ రీయూజ్ ఎలా చేయాలనేది వేస్ట్ బాటిల్తో చాలా క్రాఫ్ట్ చేశాను. ఒకసారి మన ఛానల్లో ఆ వీడియోస్ ఉన్నాయి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇక్కడ మనం ఇంకా దీపం ప్రమిద పెట్టుకోవాలి కదా, ఒత్తి వేసుకోవాలి కదా. ఒత్తి వేసుకోవడానికి ఇలా మిగిలిన పార్ట్, బాటిల్స్ మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని ఏ బాటిల్కి ఎంత సైజ్ అయితే పడుతుందో ఒకసారి సైజ్ చెక్ చేసుకొని ఇలా రౌండ్గా పీసెస్ కట్ చేసుకోండి. బాటిల్ ఇలా సిజర్తో కట్ చేస్తే చాలా ఈజీగా షేప్ వచ్చేస్తుంది. సిజర్తో మనకి మంచిగా కట్ అవుతుంది కూడా. కొన్ని పెద్ద బాటిల్స్, కొన్ని చిన్న బాటిల్స్ సైజెస్గా ఉన్నాయి కదా, కాబట్టి ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్క రకంగా. ఇవైతే కొద్దిగా ఎక్కువసేపు నిలబడుతుంది అన్నమాట నీళ్ళ మీద. మనము ప్లాస్టిక్ కవర్ని కూడా వేసేసుకోవచ్చు. కవర్ అయితే కొద్దిగా వేడయ్యాక అది కరిగినట్టు అవుద్ది. అదే ఇది బాటిల్ అనుకోండి, కింద వాటర్ ఉంటాయి కాబట్టి అంత తొందరగా హీట్ అవ్వదన్నమాట. సో ఇలాంటి ఇది పెట్టుకోవడానికే ప్రయత్నం చేయండి. ఈ కవర్తో అయితే కొంచెం తొందరగా అది హీట్ అవుద్ది, దగ్గరికి అవుద్ది. దీనికి మధ్యలో హోల్ చేసుకోవాలి, మనం ఒత్తి వేసుకోవాలి కదా. సో దానికోసము ఇలా రౌండ్గా హోల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లోకి మనము ఒత్తులు పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ ఒత్తి వేయడం లేదు, జస్ట్ ఇది వీడియో కోసం చూపిస్తున్నాను కాబట్టి నేనైతే టిష్యూ పేపర్ తీసుకొని దాన్ని ఒత్తిగా చేసి వేస్తాను. లేదంటే మీరు నార్మల్గా మనం వెలిగించే రోజైతే దేవుడి దీపాలు ఒత్తులే వేస్తాను. కాకపోతే ఈరోజు జస్ట్ వీడియో చూపిస్తున్నాను కాబట్టి టిష్యూ పేపర్తో పెట్టి చూపిస్తున్నాను అనమాట. టిష్యూ కూడా చాలాసేపు వెలుగుతుంది. కాకపోతే దేవుడు ఆ రోజు మీరు దీపావళి రోజు వెలిగించుకున్న రోజు మామూలు ఒత్తే వేసుకోండి. ఆయిల్ పోయగానే చూడండి కాసేపటికి అది సెటిల్ అవ్వద్దు అనమాట. మనం ఇలా వేస్తాం కదా, అది కిందికి వెళ్ళి మళ్ళీ పైన వాటర్లో ఫ్లోట్ అవుతూ ఉంటుంది ఆయిల్. అలా కొద్దిసేపు దాన్ని అలా చేశాక ఆల్రెడీ గ్రీన్ కలర్ బాటిల్లో చూడండి ఆయిల్ కనిపిస్తుంది పైన తేలుతూ. మిగిలిన వాటిల్లో లేస్ ఉంది కాబట్టి ఎక్కువ కనపడడం లేదు. గ్రీన్ కలర్ దాంట్లో కొంచెం వాటర్ తక్కువ ఉన్నట్టున్నాయి, ఆయిల్ కనిపిస్తుంది చూడండి పైన ఒక లేయర్. అంత ఆయిల్ సరిపోతుంది మనకి. చిన్న బాటిల్లో హాఫ్ బాటిల్ తీసుకున్నాను నేను ఆయిల్, అదే అన్నిటికీ వచ్చేసింది చూడండి. మీరు కావాలంటే ఇంకా ఆ రోజు ఇంకొంచెం వేసుకొని పెట్టేసుకోండి. మీరు మార్నింగ్ లేసే వరకు కూడా ఆ దీపాలు వెలుగుతూనే ఉంటాయి. ఎందుకంటే నేను ఆల్రెడీ ట్రై చేశాను కాబట్టి ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. చాలా ఇయర్స్ నుండి నేను ఇది చేస్తున్నాను అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందబ్బా. ఎందుకంటే మనం బయట కొనుక్కొచ్చుకునేవి చిన్న చిన్న ప్రమిదలు ఉంటాయి, పెద్దది ప్రమిదలు అయితే ఇల్లంతా పెట్టుకోలేము. ఇలాంటివి వాటర్తో వెలిగించుకోవడం అంటే మనకి చాలా ఈజీ కదా. వాటర్ పోసేసుకొని కొంచెం పైన ఆయిల్ తేలుతూ ఉంటుంది, అది ఎంతసేపు వెలుగుతుంది కదా, చాలాసేపు వెలుగుతూ ఉంటుంది. అన్ని రూమ్లలో పెట్టేసుకోవచ్చు మంచిగా, తక్కువ ఆయిల్ ఖర్చు ఉంటుంది, అలాగే ఎక్కువసేపు మనకి వెలుతురు ఉంటుంది. చూడండి ఆ లైటింగ్, నేను లైట్స్ అన్నీ ఆఫ్ చేసి చీకట్లోగా ఉండేలాగా చేసి తీసాను అనమాట. దేవుడి రూమ్లో పెట్టాను. మధ్యలో ఒక మొగ్గేసుకొని మనము ఫ్లవర్స్ ఏదైనా డెకరేట్ చేసుకొని దీపాలు పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కొంచెం ఐడియా కోసం నేను ఇక్కడ స్టిక్కర్ ఉంటుంది కదా, ముగ్గు స్టిక్కర్, దాని మీద పెట్టి చూపిస్తున్నాను అనమాట. అసలు ఆ దీపపు కాంతులు చూడండి, దూరం నుండి చూస్తుంటే ఆ కలర్స్ ఎలా కనిపిస్తున్నాయో. చెప్పాను కదా నేను, నా దీపపు వెలుగుల్లో కలర్ చాలా బాగా కనిపిస్తుందని. దూరం నుంచి చూస్తుంటే చూడండి కలర్స్ ఎలా కనిపిస్తున్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. చూడండి ఇక్కడ దీపాలు అయితే చాలా చాలా బాగుంటాయి. ఇల్లంతా వెలిగించుకోవచ్చు మనము. ఆ రోజు నైట్ అంతా మన ఇంట్లో దీపపు కాంతులతో ఉంటుంది. మరి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అబ్బా. మీరు లైక్ ఇస్తే ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది, ఇంకొంతమందికి సజెషన్లో కనిపిస్తుంది అనమాట. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. సో వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో క్రాఫ్ట్ వీడియోస్ చాలా చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్స్తో క్రాఫ్ట్స్ అయితే చాలా ఉన్నాయి. మీ ఇంట్లో చాలా కాస్ట్లీ ఐటమ్స్కి రీప్లేస్గా మనం ఇంట్లోనే ఈజీగా వేస్ట్ బాటిల్తో చేసుకునే వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. చూడండి దీపాలు అయితే ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, ఆ ముగ్గులు అయితే చూడముచ్చటగా ఉన్నాయి కదా. మరి మీరు కూడా ఈసారి దీపావళిని ఇలా సెలబ్రేట్ చేసుకోండి. 2-3 రోజులు మనం దీపాలు వెలిగించుకున్నా కూడా మనకు 1 లీటర్ ఆయిల్ ప్యాకెట్ కూడా అయిపోదు. సో తక్కువ ఖర్చుతో మనము ఎంతో ఉపయోగకరమైన ఇలాంటి దీపాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే తెలియని వాళ్ళకి వీడియో వాళ్ళ దాకా వెళ్ళాలి అంటే మీరు లైక్ చేస్తే వాళ్ళందరికీ సజెస్ట్ అవుతుంది. ఓకే అండి, thank you for watching.